హలో అందరికీ welcome back to Sri Sai cars YouTube channel ఈ రోజు అయితే నేనైతే ఒక ఎక్సలెంట్ లగ్జరీ కార్ని తీసుకొచ్చేసానండి ఈ కార్ వచ్చేసి హోండా ఎలివేట్ విఎక్స్ అండి two thousand twenty three model complete showroom track car అండి నీట్ అండ్ వెల్ మెయింటైన్ ఉంది పెట్రోల్ ఇంజన్ కార్ దీంట్లో అన్ని రకాల ఫీచర్స్ ఉంటాయి alloy wheels touch screen well music system and six air bags and sun roof with sun రూఫ్తో సహా ఉందండి twenty three model complete showroom track car equal to showroom car అనే చెప్పుకోవచ్చు అండి అంత నీట్గా ఉంది పెట్రోల్ ఇంజన్ కార్ దీని ప్రైస్ వచ్చేసి పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు twelve lakhs seventy five thousand చెప్తున్నారు స్లైట్లీ నెగోషియబుల్ ఈ కార్ పేపర్స్ ఫైనాన్స్ మొత్తం క్లియర్గా ఉంది మీకు ఫైనాన్స్ కావాలంటే మన శ్రీ సాయి కార్స్లో అవైలబుల్ ఉందండి చాలా నీట్గా ఉంది non accidental non flooded genuine vehicle అండి హండ్రెడ్ పర్సెంట్ మంచి లగ్జరీ కార్ కోసం చూస్తే కనుక the best car అనే చెప్పుకోవచ్చు ఒకసారి మనం ఇంటీరియర్ చెక్ చేద్దాం two twenty five thousand kilometers driven only అండి కార్ అయితే ఇంటీరియర్ చూసుకున్నట్టయితే twenty five thousand kilometers driven only touch screen well music system అన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్నాయి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్తో సహా ఉన్నాయండి thanks for watching ఇలాంటి మంచి మంచి కార్ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు బై ఫ్రెండ్స్.